జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసిన బస్సు యాత్ర ఏదైతే ఉందో నిన్న విజయవాడలో కండ్రిగలో రామపురంపాడు దగ్గరకు వచ్చేసరికి సడన్గా ఆయన మీదకి రాయి దాడి అయితే జరిగింది. ఆ రాయిని క్యాట్ బాల్గా పరిగణిస్తున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ క్యాట్ బాల్ని ఎవరైనా ప్రజల మధ్యలో నుంచి విసిరారా, అయితే ఎవరైనా చూసే ఉంటారు కదా అని అనుమానాలు వస్తున్నాయి. లేదా ఎవరైనా ఎక్స్పర్ట్ అయినా విసిరి ఉండాలి అని అనుమానిస్తున్నారు. లేదంటే ఎవరైనా తాగుబోతు అయినా విసిరి ఉండాలి అనేటువంటి మూడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ దాడి తర్వాత దేశం మొత్తం ఒక్కసారి ఉలిక్కిపడింది. నరేంద్ర మోడీ గారు కూడా జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసి మాట్లాడారంట. అయితే ఇది పక్కన పెడితే ఈ దాడి మీద ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్ అయ్యి వెంటనే విజయవాడ సిపికి ఆదేశాలు జారీ చేసింది. మాకు వితిన్ 2 డేస్లో నివేదిక సమర్పించండి, ఈ దాడికి సంబంధించినటువంటి వివరాలన్నీ మాకు సమర్పించాలని ఈసీ సీరియస్గా విజయవాడ సిపిని కోరింది. సో అయితే ఈ దాడి జరిగిన తర్వాత నిన్నటి నుంచి ట్విట్టర్లో వారైతే జరుగుతుంది. టీడీపీ వైసీపీ రెండు కౌంటర్ అటాక్లు ఇచ్చుకుంటున్నాయి. దీని మీద, ఈ దాడి మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.